హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని, ఆ దేవుని కృపలో అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే ఆదివారం కదా, ఆదివారం స్పెషల్ అని ఏదో ఒకటి చేస్తుంటాను అనమాట. ఈరోజు అయితే నేనైతే బంగాళదుంపలు వంకాయ అయితే చేయబోతున్నాను అనమాట. ఆదివారం స్పెషల్ అని చెప్పి ఏ చికెనో మటనో అనకుండా ఇలా చెప్తుంది అనుకుంటున్నారండి. మరి ఈరోజు అయితే నేను ఇలా చేయాలనుకుంటున్నాను అనమాట. మటను చికెన్ తెచ్చేవాళ్ళు అయితే ఇంట్లో లేరు. అది మేము ఆడవాళ్ళం కొట్ల దగ్గరికి అయితే వెళ్ళలేక నేనైతే ఇంట్లో ఉన్న కూరగాయలతో పొద్దునపూట వరకు అయితే ఇలా చేద్దామని చెప్పేసి చేస్తున్నాను అనమాట. కుదిరితే సాయంత్రం అయితే మటన్ అని తీసుకొచ్చి వండొచ్చు వండుకోవచ్చులే అని చెప్పి నేను పొద్దున పూట వరకు ఇలా చేస్తున్నాను. ఇంట్లో మగవాళ్ళందరూ కూడా పనికి వెళ్ళిపోయారనమాట. వాళ్ళు పొద్దున్నే వెళ్ళిపోయారు, సాయంత్రం తీసుకొస్తామన్నారు. అందుకని నేనైతే ట్రై చేస్తున్నాను అండి. చాలా బాగుంటుంది వంకాయ బంగాళదుంపల కూర అంటే చాలా బాగుండిద్ది అనమాట. మనం వండే తీరును వండుకుంటే చాలా బాగుండిద్ది. చూడండి, నేనైతే మూడు బంగాళదుంపలు, టమాటాలు రెండు, వంకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఇవి తీసుకున్నాను. ఇవంతా కూడా కట్ చేసుకుంటానికి రెడీగా పెట్టుకున్నాను. ఒక గిన్నెలో అయితే ఉప్పేసి, ఒక గిన్నెలో వాటర్ పోసి అవి అయితే కూరగాయలు కడుక్కొని కోయటానికి అయితే పెట్టాను. ఒక గిన్నెలో అంటే వంకాయలు మనం కోసినప్పుడు కండ్రెక్కకుండా ఉండటం కోసం అనేది మనం ఉప్పులో నీళ్లు పోసి ఒక గిన్నెలో అయితే కోసుకుంటాం అనమాట. అది కూరగాయలు అన్నిట్లో కూడా వంకాయలు అనేవి నేను లాస్ట్లో కోస్తాను. ముందుగా అవి కోసుకుంటే ఏంటంటే కండ్రెక్కుతాయి అనమాట. అంటే కొంచెం టేస్ట్ అనేది మారిద్ది మనం కూర వండితే. కండ్రెక్కకుండా చూసుకోవాలంటే ఉప్పు వేసుకొని అది కూడా కూరగాయలన్నింటిలో లాస్ట్లో కోసుకోవాలి. నేను ఇప్పుడు అదే చేస్తున్నాను. వంకాయలు అయితే కొన్ని సగానికి సగం పుచ్చులే వచ్చేసినాయి అండి. మనం లోపల కుళ్ళిపోయేది, మనం పురుగు పడేది చూడం కదా. పైన చూస్తానికైతే బాగానే ఉన్నాయి, తీసుకొచ్చాను. మరి అందులో అయితే కొన్ని పాడైపోయినాయి అనమాట. ఉన్న వాటికి కోసి అయితే ఈ పూటకి ఇలా చేసేద్దామని చెప్పి కోస్తున్నాను. మాకైతే పొద్దున్నే చర్చికి వెళ్ళిపోయి తొమ్మిదింటికల్లా వచ్చేసాను. వచ్చిన కాడ నుంచి అయితే ఇట్లా ఇంట్లో పని అంతా కూడా చేస్తున్నాను అనమాట. చూడండి, పొయ్యి అయితే అంటించేసాను. ఇప్పుడు కూరగాయలు కట్ చేయటం అన్నీ రెడీగా పెట్టేసుకొని, చింతపండు కూడా గిన్నెలో నానబెట్టుకొని ఇప్పుడైతే నూనె అనేది పోస్తున్నాను. చూడండి, చిన్న గంట అవటాన నాలుగు గంటలు అయితే పోసాను. ఆయిల్ అనేది మనం తీసుకునే కూరగాయలను బట్టి తీసుకోవాలి. ఎప్పుడు ఒకే మోతాదులో నూనె అనేది వాడకూడదు అనమాట. మనం కూరగాయలు పెరిగితే నూనె ఆయిల్ అనేది కొంచెం పెంచుకోవాలి, కూరగాయలు తగ్గితే కొంచెం తక్కువగా పోసుకోవాలన్నమాట. అన్నిట్లో ఒకేలాగా ఎక్కువ ఎక్కువ వేయకూడదు. నూనె ఎక్కువ వేసినా కూర టేస్ట్ అనేది ఎవిటి కొట్టిద్ది, తినలేము. కూరకు సరిపడంత వేసుకోవాలి. ఇప్పుడైతే జీలకర్ర తాలింపులు అయితే వేస్తున్నాను నేను.
ఇందులో ఎటువంటి మసాలాలు అయితే నేను వాడతలేదండి, ఎందుకంటే నా దగ్గర మసాలా కారం అయితే ఉందన్నమాట. మరి మా ఆడబిడ్డ ఉండే ఊర్లో మసాలా కారం మా ఊర్లా కాదండి, అసలు చాలా టేస్ట్గా ఉండేదంట ఈ ఏరియా కారం. అంటే దుగ్గిరాల పసుపు ఫ్యాక్టరీలు కారం కారం తయారవుతుంది, అలాగే పసుపు కూడా తయారవుతుంది అనమాట దుగ్గిరాలని. అక్కడ నుంచి అయితే కంపెనీ దగ్గర నుంచి వీళ్ళు పసుపు కానీ కారం కానీ అన్నీ తీసుకొచ్చుకుంటారు. అందుకని చాలా టేస్ట్గా ఉండేదండి. అందులో వెల్లుల్లిపాయలు, జీలకర్ర మొత్తం, ధనియాలు మొత్తం మిక్సింగ్ చేసి ఉంటుందన్నమాట కారం అనేది. దాన్ని బట్టి మనం కూరలో మసాలాలు వేసే అంత అవసరం కూడా రాదు, అంత బాగుండిద్ది అనమాట. కూర కూడా చాలా టేస్టీగా ఉండిద్ది. మనం ఉట్టి కూరగాయలు వండినా సరే చికెన్ కూర ఎలా అంత మంచి స్మెల్ వస్తుందో, మసాలాలు అన్నీ వేస్తాం కదా, అలాగా అంతలాగా వాసన వచ్చింది అనమాట స్మెల్. నేను అందుకైతే అల్లం వెల్లుల్లిపాయ అయితే వేయలేదు. చూడండి, నేను ప్రతిదీ కూడా చూపిస్తున్నాను క్లారిటీగా. ఉల్లిపాయలు అవన్నీ మగ్గిపోయిన తర్వాత ముందు వంకాయలు అయితే వేస్తున్నాను. వంకాయలు అవన్నీ కూడా మగ్గిపోవాలి బాగా. వంకాయల తర్వాత ఈ బంగాళదుంపలు కూడా వేసుకొని సన్నగా సన్నటి మంట మీద మగ్గేలాగా అలా ఉప్పు కొంచెం వేసుకొని కొంచెం పసుపు వేసుకొని మనం మూత పెట్టేసుకుంటే సన్నటి సిమ్లో పెట్టుకుంటే చాలు, అవి మగ్గిపోతాయి అన్నమాట. బంగాళదుంప ముక్కలు అనేది కొంచెం అది ఉడకనివ్వాలి. నీటి ఆవిరితోనే మనం మూత వేస్తాం కదా, కొంచెం ఉడికిన తర్వాత పులుసు అనేది మనం తర్వాత పోసుకోవాలి. మన ఇష్టం అండి, పులుసు కావాలంటే పులుసు చేసుకోవచ్చు, లేదంటే ఇద్దరంటే సరిపోయిద్ది కాబట్టి చక్కగా దగ్గరికి ఉడకనిచ్చుకొని గుజ్జుగా చేసుకుంటే సరిపోయిద్ది. మా ఇంట్లో ఇప్పుడు మేము జనం ఒక ఐదుగురు వరకు ఉన్నాం కాబట్టి కూరగాయలు తక్కువే కోసాను కాబట్టి కొంచెం పులుసు అనేది పోసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోయిద్ది అనమాట ఇంట్లో వాళ్ళ వరకు. ఓకేనండి, ఇప్పుడైతే మగ్గిపోయినాయి అనమాట. చింతపండు పులుసు అయితే నేను పోస్తున్నాను. చూడండి, టమాటాలు వేసాను. చింతపండు పులుసు పోయటానికి అయితే రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అవి కూడా మెత్తగా మగ్గిన తర్వాత చూసారు కదా, మసాలా కారం మీకు చూపిస్తున్నాను చూడండి. మంచి స్మెల్ వస్తుందండి, అసలు చాలా సువాసన వస్తుంది అనమాట. కొంచెం కారం కారంగా ఉండిద్ది, చక్కగా మంచి స్మెల్ వచ్చిద్ది కారం. ఇప్పుడైతే కూరగాయలు ఇవన్నీ కూడా మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు కారం పసుపు ఇవన్నీ కూడా వేస్తున్నాను.
కారం ఘాటును బట్టి మనం ఎన్ని స్పూన్లు వేసుకోవాలనేది క్లియర్గా మనకు తెలిసింది కాబట్టి నేనైతే మూడు స్పూన్ల దాకా వేసాను. పులుసు అంటే కొంచెం కారం కొంచెం ఎక్కువే ఉండాలి, ఎందుకంటే చింతపండు పులుసు పులుపు అనేది తగిలేసరికి కారం అనేది తక్కువగా ఉండిద్ది. అందుకని కారం కొంచెం ఎక్కువే వేసుకుంటాం. అదే ఎగురు కూరలోకి అయితే ఒక స్పూన్ అయితే సరిపోయిద్ది. చూడండి, నేనైతే చింతపండు పులుసు పోస్తున్నాను. చింతపండు పులుసు పోసిన తర్వాత బాగా చిక్కగా పడిన తర్వాత దగ్గరికి రావాలి కూర అనేది. అప్పుడు కూర అనేది కంప్లీట్గా అయిపోయినట్టేనండి. పులుసు మనకు సరిపడంత పోసుకోవాలి. నేను అలాగే చేశాను కదా. ఇప్పుడైతే మూత పెట్టేసి కొంచెం మంట అనేది కొంచెం పెంచి ఆ పులుసు అనేది చిక్కబడి లోపల బంగాళదుంపలు ముక్కలన్నీ కూడా చక్కగా మెత్తగా మగ్గిపోతాయండి. మూత పెట్టేశాను. కూర అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయినట్టు అనమాట. కొంచెం చిక్కబడిన తర్వాత కూర అనేది మనం దింపేసుకోవచ్చు. చాలా ఈజీ అండి. ఇందులో ఇంకా వేరే మసాలా దినుసులు అవసరం లేదనమాట. కారాన్ని బట్టి నేను ఇవన్నీ అవసరం లేదని అనుకున్నాను నేను, అందుకని వేయలేదనమాట. చూడండి, భోజనం అయితే చేద్దామని చెప్పి కూర్చున్నాను. మరి మా ఆడబిడ్డ వాళ్ళ కోళ్ళు అయితే తనకి రోజు అంగన్వాడీ స్కూల్లో గుడ్లు ఇస్తారు కండి, అవన్నీ రోజు ఉడకబెట్టిద్దామని చెప్పేసి నేను తన కోసం అయితే రెండు గుడ్లు ఉడకబెట్టి పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి ఇద్దామని చెప్పి ఒలిచి పక్కన పెడుతున్నాను అనమాట. తనే వీడియో తీస్తుంది, తనే నాకు హెల్ప్ చేస్తుంది అనమాట. వండిన కూర అనేది టేస్ట్ చేయడానికైతే ముందుగా నేను పెట్టుకుంటున్నాను అన్నం. ఓకే చూడండి, కూర దగ్గరకు వచ్చింది కదా, చిక్కబడింది అనమాట కూర. నేనైతే ఈ విధంగా వండుతాండి. ఏ కూర చేసినా కూడా మరీ చారులా పప్పు చారులా పెట్టను అనమాట. కొంచెం చిక్కబడేంత వరకు ఉంచుకొని అట్లా చేసుకుంటాను. కూర అనేది చాలా టేస్టీగా ఉండేది. కొంచెం వేసుకుంటే చాలు, అన్నం అంతా కలిసిపోయేలాగా ఉండిద్ది అనమాట మనం వండే తీరున వండుకుంటే. ఓకే చూడండి, చూసారా ఎంత బాగుందో కూర అనేది, చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనండి, మళ్ళీ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.